ఆంధ్రజ్యోతి ఎంబీ శ్రీ రాధాకృష్ణ గారికి నమస్కారం నేను ఓ కళ్యాణ్ అండి నటు మరియు ఫార్మర్ ప్రెసిడెంట్ అన్డివైడెడ్ ఏపీ ఫిల్మ్ ఇండస్ట్రీ ఎంప్లాయీస్ ఫెడరేషన్ నేను మార్నింగ్ ఆంధ్రజ్యోతిలో ఒక కథనం చూశాను మహివి రాఘవ అనే డైరెక్టర్ హాస్టల్ హిల్స్ మదరపల్లి రాయలసీమలో రెండు ఎకరాలు ల్యాండ్ గవర్నమెంట్ కోరినట్టు అక్కడ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ని అది తప్పుగా అని మీరు విపక్షాలు తప్పు జరిగింది వాళ్ళు ఎవటె ఇవ్వబోటం తప్పు ఇంకా జీవో జీవోగా రాలని చెప్పారు అలాగే మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నాను రాధాకృష్ణ గారు ఇక్కడ అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ ఫిల్మ్ ఇండస్ట్రీ డెవలప్ చేయటం కోసం అక్కడి నుంచి చెన్నై నుంచి హైదరాబాద్కి అఖియా నాగేశ్వర గారు రామారావు గారు వచ్చి ఇక్కడ నాగేశ్వర గారికి ఫోర్టీన్ ఏకర్స్ గవర్నమెంట్ ఒక రీజనబుల్ రేట్ కి ఒక సబ్సిడీ రేట్ కి ఇవ్వడం జరిగింది అలాగే ఎన్టీ రామారావు గారు స్టూడియోస్ కట్టారు అట్లాగే ఫిలిం నగర్ లో సంబంధించిన ల్యాండ్ ఫిలిం నగర్ లో మన ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళని ల్యాండ్స్ ఎకరాలు ల్యాండ్స్ ఇచ్చి డెవలప్మెంట్ కోసం అప్పుడు గవర్నమెంట్ ఇచ్చారు అలాగే పద్మాలయ స్టూడియో రామారాయణ గారి స్టూడియో ఆ పక్కన జూబ్లీన్స్ లో ఫైవ్ ఏకర్స్ ఏసీఎస్ కి ఆనంద్ సిరీస్ సర్వీస్ కి ఫైవ్ ఏకర్స్ ఇవ్వటం జరిగింది ఇక్కడ డెవలప్మెంట్ కావాలి తెలుగు ఫిలిం ఇండస్ట్రీ అలాగే ప్రసాద్ ల్యాబ్ స్థలం ఇవ్వటం జరిగింది ఆపోజిట్లో ఉన్న బంజారీస్లో ల్యాబ్ ఆపోజిట్లో రాఘవేంద్ర గారికి వారి బ్రదర్కి కృష్ణమోహన్ గారు కూడా ఎప్పుడు ల్యాండ్ ఇవ్వడం జరిగింది అలాగే బ్యాక్ సైడ్ రాఘవేంద్ర బ్యాక్ సైడ్ మ్యూజిక్ డైరెక్టర్ చక్రవర్తి గారు కూడా ల్యాండ్ ఇవ్వడం జరిగింది అట్లాగే ఐ మ్యాచ్ థియేటర్ టెక్నికల్గా మనం డెవలప్ అవ్వాలి టెక్నికల్ ఎంతో ముందుకు సాగాలని చెప్పేసి అప్పుడు నెక్లెస్ రోడ్లు ఎఫ్టీఏలు ఉన్నా కూడా పి రెడ్డి గారు చాలా గొడవ చేసి అక్కడ కమిటీ వేసినా కూడా కూడా అప్పుడు గవర్నమెంట్ వెళ్ళి కాదని చెప్పి ఫిల్మ్ ఇండస్ట్రీ డెవలప్ అవ్వాలని చెప్పి అక్కడ ఐమాక్స్ థియేటర్కి వాళ్ళు స్థలం ఇవ్వటం జరిగింది అలాగే ఇక్కడ సిక్స్టీ సెవెన్ ఏకర్స్ కార్మికుల కోసం అప్పటి గవర్నమెంట్ ఇక్కడ తెలుగు నగర్ హైదరాబాద్లో మన దర్గాలో అక్కడ అరవై ఏడు ఎకరాలు ఇవ్వటం జరిగింది రీసెంట్గా తెలంగాణ ఏర్పడిన తర్వాత ఎన్ శంకర్ డైరెక్టర్ గారికి ఓ ఫైవ్ ఏకర్స్ రీజనబుల్ రేట్ గా ఇక్కడ ఇవ్వటం జరిగింది ఇవన్నీ ఇక్కడ చేసి తెలుగు ఫిలిం డెవలప్ అవ్వాలి తెలుగు రాష్ట్రాల్లో అనుకుంటారు అలాగే రామానాయుడు గారికి రిషికొండలో ట్వంటీ అరౌండ్ ట్వంటీ ఏకర్స్ ల్యాండ్ ఇవ్వడం జరిగింది టు డెవలప్ ద ఫిలిం ఇండస్ట్రీ ఓన్లీ ఇన్ని రీజనబుల్ రేట్స్ కి ఇచ్చినప్పుడు ఇంకా అక్కడ జీవో రాలేదు మీరే చెప్పారు జీవో రాలేదు అక్కడ హాస్టల్స్ కి రెండు ఎకరాలు సంతార్పం అన్నారు సంతార్పం అంటే సంతార్పురం అంటే ఫ్రీగా ఇచ్చేసండి ఫ్రీగా అసలు జీవో రావాలి జీవోలో ఏముంది ఎంత రేటు ఫిక్స్ చేశారు దేనికి ఇస్తున్నారు అతను ఇల్లు కట్టుకోవడానికి ఇస్తున్నారా లేకపోతే స్టూడియోకి ఇస్తున్నారు కొంచెం ఆలోచించాలి కదా అలాగే ఇక్కడ ఇవన్నీ మీరు ఒప్పు అనుకున్నప్పుడు అది కూడా ఒప్పు మీరు కదా ఇక్కడ తప్పు అనుకున్నప్పుడు అది తప్పు అన్నాం ఇక్కడ ఇక్కడ ఇచ్చిన ల్యాండ్స్ అన్ని ఇచ్చిన మీరు తప్పు అంటారా ఒప్పు అంటారా ఇది మీరు తెలుగు ప్రజలకు చెప్పాల్సిన అవసరం మీకు ఉందండి కంపల్సరీగా ఒక రెండు ఎకరాల కోసం మీరు గోలగోలు చేసి మీరు ఆంధ్రప్రదేశ్లో కథనం ఇచ్చేది కదా ఇప్పుడు నేను చెప్పినవన్నీ మీరు ఒప్పు అనుకున్నప్పుడు అక్కడ మహి మీరు ఆలు అడిగేది కూడా ఒప్పు అని మీరు ఒప్పుకొని మీరు ఇవాళ ఆంధ్రజ్యోతిగా ప్రచురించింది మీరు దాన్ని రీకాల్ చేయండి అలాగే లేదు ఇక్కడ అన్ని తప్పు జరిగినప్పుడు ఇది కూడా మీరు రాయండి ఇక్కడిచ్చినన్ని కూడా తప్పు చేశారు గవర్నమెంట్ వీరంతా తప్పు చేశారని చెప్పి రాయండి అలాగే ఇక్కడ కొంతమంది డైరెక్టర్స్ కానీ నిర్మాతలు కానీ కొన్ని రాజకీయ పార్టీల్లో ఉంది వారికి కూడా ల్యాండ్లు వచ్చినాయి కదా ల్యాండ్స్ వచ్చినప్పుడు తక్కువ పడతామనే ఉందండి ఎవరిష్టం వాళ్ళది ఇక్కడ అల్టిమేట్గా ఏంటంటే తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ మన రెండు రాష్ట్రాలు డెవలప్ కావాలి అప్పట్లో ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు తెలుగు రాష్ట్రాలు డెవలప్ కావాలి డెవలప్ అవ్వాలండి అక్కడ ఆంధ్ర డెవలప్ అవ్వాలి ఇక్కడ తెలంగాణ డెవలప్ అవ్వాలి దయచేసి మీరు ఒక్కసారి ఆలోచించి మీరు ఇవాళ రాసిన కథనం మీరు రాసింది కరెక్ట్ అనుకుంటే ఇక్కడిచ్చిన తెలంగాణలో ఉన్న భూములన్నీ తప్పు అని మీరు రాయండి లేదంటే ఒప్పు ఇది అని రాయండి అక్కడ మహి మీ రాదు ఒప్పు అని రాయండి థ్యాంక్ యూ అండి నమస్కారం ఓ కన్యా